ఏం చేస్తాన్లు కృష్ణవేణి, చెల్లె?
కొత్తిమీర కట్టుతాను.
కొత్తిమీర మా నాన్న కొని తెచ్చిండు. అవును, ఇప్పుడు మార్కెట్కి పోతాడు. ఇక మా నాన్నకు సదిరిస్తాన్లు వీళ్ళు చిన్న చిన్నగా చేసి.
10 10 రూపాయలది కట్టిస్తున్నా.
ఇది 10 రూపాయలదా? 10 10 రూపీస్ది కడతాన్లు. ఒకటే ఇట్లా
సైజు.
ఏమంటారు దీన్ని?
ఇగో ఇట్లా పెద్ద
ఇట్లా పెద్ద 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 కట్టలు వాళ్ళు అమ్మేటోళ్ళు ఇస్తారన్నట్టు. ఇట్లా తీసుకొస్తారు మార్కెట్కి. ఇక కొని వీళ్ళు చిన్న చిన్న కట్టలు కడతాన్లు. కేజీ ఎంత అట ఇది?
చెప్పలేదట. మొత్తం మాల్ తీసుకున్నారు కదా, ఈ టమాటాలు అవి ఇవి. కొత్తిమీర రేట్ అడగలే అట.
80, 100 ఉండొచ్చు. ఇగో. అక్కడ కాదా?
ఇక్కడ. మమ్మీ, చాకు.
మమ్మీ, రా. చక్కు ఇయ్యట. ఇగో మమ్మీకి, మమ్మీకి. ఇగో పట్టు. కట్ చేస్తుంది దారం. ఇప్పుడు ఇక చెల్లె ఇంటికి పోతుంది కాసేపు అయినాక. అవి ఏమో పెడతా అన్నారుగా, పెట్టేసి పోతావా?
చీరలు, గాజులు.
చీరలు, గాజులు.
వదినలకు నింపుతాను మా సైడ్ ఆడబిడ్డలు. వచ్చిన మళ్ళీ.
మీ వాయిస్ స్లో వస్తుంది, కొంచెం గట్టిగా మాట్లాడండి, వినబడతలేదు.
చీరలు పెట్టి పోతా అంటన్నా.
ఇప్పుడు చీరలు పెట్టుతుంది. చెల్లె కృష్ణవేణికి పెడుతుంది, కృష్ణవేణి చెల్లెకు పెడుతుంది. చీరలు అవే మొన్న తీసుకొచ్చినాయి. ఇప్పుడు వాటితోనే ఇల్లు కానిస్తాన్లు. ఇలా తెలివి చూడండి, పొదుపు ఎట్లా ఉన్నదో. ఇలా అండర్స్టాండింగ్ కూడా మంచిగా ఉన్నది.
మళ్ళీ ఎందుకు కొనుడు అని ఇక డబ్బులు వేస్ట్ అని.
చూడండి, ప్లానింగ్, పెద్ద ప్లానింగే ఇది. కాకపోతే మీకు రెండు రెండు చీరలు వస్తుండే కదా.
వస్తుండే కానీ మేమే కొనుడు, మేమే వేసుకునుడు కదా, ఇక ఎప్పుడైనా కొంటాం మళ్ళీ.
ఇక షాప్ ఎందుకు బతికిచ్చుడానా రెండు రెండు కొని?
ఆ రెండు చీరలు కొనేది ఒక్కటే చీర ఇక రేటు.
ఓకే.
ఏ దొంగ, ఏం చేస్తున్నావు? ఎప్పటికీ కుర్కురేలేనా తినుడు? తల ఊపుకుంటా వీళ్ళు రెడీ చేస్తాన్లు పెట్టడానికి గాజులు. అవి ఏమో నాకు తెలియదు.
గాజులు, చీరలు అంతే.
అంతేనా? రెండే? రెండే. రెండే వస్తువులట.
పొద్దుట్లే. कसा कसा?
काय आले?
आले मग, हे चाले.
हा, कलर तिना कोणता की अजून एक दुसरा मनी चल बरोबर आहे
बरोबर, मी शेतात
एक कलर कोणती काय? हा, हे होय, हा, राईट.
असा.
असा.
असा रेडी.
कोणा बागड्या भरतात?
రైట్, కూర్చోవాలా ఇక?
ఆ, కూర్చో.
ఇద్దరుగా కూర్చున్నాడు?
మీరిద్దరు.
వదిన, నేను. మీ వదిన, నేను. ఓకే. మమ్మీకి కూడా. టైట్ అయినాయి గాజులు కదా?
ఏ వదిననే తీసుకుపోయినా సైజ్కి.
ఆ. అవి మమ్మీ చేతులు చూపెడుతుంది. మమ్మీ, నీకు కాదు. రెండు కలర్లా? మూడు. మూడు కలర్ గాజులు వేసుడు. ఇదిగోండి, మూడు కలర్. ఒకటి పచ్చయి, ఇది ఏం కలర్? ఎర్ర కలర్, అది బ్లూ లెక్కల. మూడు కలర్లు.
नको బాబు.
చేతి నిండా నింపుతానా?
మూడు మూడు డజన్.
మూడు మూడు డజన్లా? ఘోరం. మమ్మీ, ఒకసారి మమ్మీని చేతులు ఊపమను, గలగలమంటాయి. ఒకసారి ఊపు, చేతులు ఊపు. ఊపావు. అబ్బా.
స్వీట్ లేదు ప్రజెంట్, అందుకే చక్కెరతో సరిపెట్టుకుంటాను. చల్లగా ఉండు. ఇప్పుడు చెల్లె వంతు అయిపోయింది. ఇప్పుడు కృష్ణవేణి వంతు. ఇప్పుడు కృష్ణవేణి పెడుతుంది మా చెల్లెకు.
హాన్ మమ్మీ.
గాజులు లేదు.
నాకు లేదు, నేను పెట్టుడు.
మా చెల్లెకు గాజులు లేదట పెట్టుడు. కృష్ణవేణి చెల్లెనే పెట్టుడు. ఓన్లీ బట్టలే.
బట్టలే.
చీర. చక్కెర?
అక్కడ ఉంచి నాకున్నది ఇక ఉండని.
చక్కెర లేదు. స్వీట్ ఏ చక్కెర తేపం, చక్కెర కంపల్సరీ. స్వీట్ కొంచెం.
తినా యాకర్.
ఇక చీరలు కుట్టిపిచ్చుకొని వేసుకోండి ఇక బతుకమ్మకు.
వేసుకుంటాం ఇక. మిషన్కి ఆడ వేసేదే ఉన్నది.
అయింది.
అయింది ఇక పెట్టడం, బట్టలు పెట్టడం, గాజులు తొడిగించడం.
ఒకసారి
నేనైతే మా ఆడపడుచుకు తొడిగిపిస్తలేను, వాళ్ళే మాకు తొడిగిపించడం.
తొడిగిపించలేదు, తొడిగిపిస్తలేదు, ఆల్రెడీ అయిపోయింది ప్రోగ్రామ్. గాజులు ఇట్లా ఊపు చెయ్యి. కృష్ణవేణి చూడండి గాజులు.
డిమ్ కలర్ ఉన్నాయి.
బ్రైట్ కలర్ కొనవద్దా?
లేదు, ఇలాంటివి అవును తొడిగిస్తారు.
డిమ్ కలరేనా? డిమ్ కలర్ తొడిగిపిస్తారట. ఫ్రెండ్స్, వీడియో అయితే ఇయాల్టిది ఇది నచ్చిందని అనుకుంటున్నాం.
నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందుకుంటాము. Bye friends.
ఇక చెల్లె అయితే ఇవాళ వెళ్ళిపోతుంది ఇంటికి ఈరోజు.
నిన్న వచ్చింది, ఇక ఈరోజు వెళ్తారు.
రైట్.